హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో చికెన్ కర్రీ చేసి చూపిస్తానండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ తెచ్చి పెట్టుకున్నాం మేము. ఇలా శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. కొద్దిగా పసుపు, తగినంత సాల్టు, తగినంత కారం. ఇది బాయిలర్ చికెనే కాదండి, కాల్చిన చికెను. ధనియాల జీలకర్ర పొడి అండి, కొద్దిగా పెరుగు. ఇవన్నీ చికెన్ ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మరో పక్క బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవన్నీ వేయించుకోవాలండి ఒకసారి. కొంచెం మగ్గుతాయని మూత పెట్టానండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు పక్కన మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఈ చికెన్ కర్రీ నేను చపాతీలోకి చేస్తున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయలేదు కదండి, ఇప్పుడు నూరుతాను మసాలా అంతానే. టమాటా ఇందాక మ్యాగ్నేట్ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు, నేను అప్పుడు వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నాను. ఒక టమాటా కట్ చేసి చపాతీలోకి కదా కొంచెం జ్యూసీగా ఉంటుందని వేస్తున్నాను. టమాటా వేస్తే కొంచెం గ్రేవీ దిగుతుంది. మూత పెట్టుకోవాలండి, కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు మసాలా నూరుకుంటానండి నేను. లవంగ మొగ్గ, యాలక్కాయ, చెక్క, గసగసాలునండి, అల్లం, వెల్లుల్లిపాయ. ముందు గసగసాలు నలుగు కదండి, ముందు నూరుకోవాలి ఇలా మెత్తగానే. ఇలా నూరుకుంటే మసాలా బాగుంటుందని ఇలా నూరుతానండి నేను ఒక్కొక్కసారి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసి బాగా మెత్తగా నూరుకోవాలి. మీ దగ్గర కూడా ఇలా కలం ఉంటే ఇలా నూరుకోండి సన్నికాలన్నానే. ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఇలా వేసుకోవచ్చు మనం, టైం ఉంటేనే, టైం లేకపోతే పొడి వేసేసుకోవచ్చండి. ఇలా మెత్తగా నూరు పెట్టుకోవాలండి. చూడండి వాటర్ ఇలా వస్తే మనం మూత పెట్టేస్తేనే అయ్యే. మా ఛానల్ సపోర్ట్ చేస్తుండండి, లైక్ చేస్తుండండి. చూస్తున్నారు కానీ లైక్లు కొడతలేదండి ఎవరునే. ఇప్పుడు మసాలా వేసుకోవాలండి మనం నూరు పెట్టుకున్న మసాలా. ఇదంతా ఒకసారి మళ్ళీ వేయించుకోవాలి కొంచెం. మసాలా అంతా పచ్చివాసన పోయేలాగా. వాటర్ ఏమి పోయే అవసరం కొంచెం ఒక 2 స్పూన్లు అన్నీ వేస్తున్నానండి నేను. మసాలా గిన్నె కడిగేస్తున్నాను అంతే. వాటరు బాయిలేరు కదండి, అదే నీరు దిగిపోయింది.
మొత్తం అంతా ఇలా కలుపుకున్నాను. మరొకసారి మూత పెట్టుకోవాలి. చూడండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను, గిన్నెలోకి తీసుకుంటాను. చూడండి, ఇలా గ్రేవీలా ఉంటేనే బాగుంటుంది చపాతీలోకి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నేను మరో పక్కన చపాతీలు కూడా చేసుకున్నాను. ముందు వీడియో తీయలేదు. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మళ్ళీ అక్కే కిచెన్కి సపోర్ట్ చేయండి.